హాయ్ ఆల్. ఇందుమతి ఇక అలేఖ్యతో నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది అని అంటుంటే ఏంటా ప్లాన్ అని అలేఖ్య అడుగుతూ ఉంటుంది. మనం కుట్టిని కిడ్నాప్ చేద్దాం. ఏంటి, ఆనందిని కిడ్నాప్ చేయాలా? అవును, ఆనందిని కిడ్నాప్ చేస్తే మనకేం వస్తుంది? ఆనందిని కిడ్నాప్ చేస్తే నువ్వు ఆదిత్య ప్లేస్ లో ఆనందిగా వెళ్ళు, అప్పుడు నువ్వు ఆనందిగా ఆదిత్యకి కమిట్ అయిపో. ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఆనందిలా ఆదిత్యకి కమిట్ అయిపోతే మనం ఏదో ఒక డ్రామా చేద్దాం. నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావని నాటకం ఆడి నీకు ఏదో రకంగా ఆనందిని నమ్మించి మనం నీకు ఆదిత్యకి పెళ్లి చేస్తాం అని అంటుంటే ఇది వర్కౌట్ అవుతుందా? ఆ అవుతుందిలే. మరి ఆనంది దీనికి ఒప్పుకుంటుందా అని అలేఖ్య అంటుంటే ఒప్పుకుంటుంది. ఆనందికి మనం మావి చిగురు మూవీ చూపిద్దాం, పదే పదే అదే మూవీ చూపిద్దాం, ఎమోషనల్ గా ఒప్పిద్దాం అని అంటుంటే ఇవన్నీ అవుతూనే ఉంటాయి, కానీ మనం ముందు ఇక్కడి నుంచి వెళ్ళాలి, అక్కడ పార్టీ స్టార్ట్ అయిపోతుంది అని జీవన అంటుంటే ఇక ముగ్గురు వెళ్తూ ఉంటారు. ఇక ఇక్కడ చైత్ర పైకి వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఈ రోమియో నన్ను పైకి రమ్మన్నాడు, పూలు ఉన్నాయని చెప్పాడు, కనిపించడం లేదేంటి అని చెప్పి చూస్తూ ఉంటే ఏ రెండు జల్లు వచ్చావా అని సీతన్ అంటుంటే వచ్చాను కానీ ఇక్కడ పూలేవి కనిపించడం లేదు కదా అని అంటుంటే అవి నా కళ్ళకు మాత్రమే కనిపిస్తావు. అదేంటి నీ కళ్ళకే కనిపిస్తాయా, నా కళ్ళకు కనిపించవా? నీ కళ్ళతో అవి నాకు కూడా చూపించు అని అంటుంటే అవి నా కళ్ళలోకి చూస్తేనే నీకు కనిపిస్తాయి, నేరుగా నా కళ్ళలోకి చూడు అని సీతను అంటుంటే ఇక ఒక్కసారిగా చైత్ర సీతన్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. ఇక సీతని అలానే చూస్తూ ఉంటుంది. ఇక అలానే చూస్తూ ఒక్కసారిగా తల పక్కకు తిప్పుకొని నీ కళ్ళల్లో పూలేవి కనిపించడం లేదే అని అంటుంటే నా కళ్ళల్లో మాత్రం ఒక అందమైన అమ్మాయి కనిపిస్తుంది అని అంటుంటే ఓహో అవునా, అయితే వివరాలు చెప్తారా, కాస్త పోల్చుకుంటాను అని చైత్ర అంటుంటే చెప్తాను విను. అందమైన దృఢమైన మల్లెపూ లాంటి రెండు జల్లు, అప్పుడే వికసించిన సూర్యకిరణాల్లాంటి రెండు కళ్ళు, వెనుతిరిగిన పూలరెక్క లాంటి కనుబొమ్మలు, సంపంగి పువ్వులాంటి ముక్కు, గులాబీ తోటలో గులాబీ తోటలో ఉన్నట్టు గులాబీ పువ్వు లాంటి పెదవులు, అందమైన చందనపు ఛాయ లాంటి ముఖం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అవునా, అందుకే నన్ను ఇక్కడికి పిలిచావు? ఇలా నా కళ్ళలోకి చూస్తే అందమైన అమ్మాయి కనిపిస్తుంది. ఓహో అలాగా, మరి ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి ఒక వనదేవత. మరి ఆ అమ్మాయి ఎక్కడుంది అని అడుగుతుంటే నా కళ్ళ ముందే ఎదురుగా ఉంది. ఓహో అందుకేనా నన్ను ఇక్కడికి పిలిచావు? అందుకు కాదు ఎందుకు అని చెప్పి ఒకసారిగా చైత్రని హగ్ చేసుకుంటూ ఉంటాడు సీతన్. ఏయ్, ఆడపిల్లలతో మిస్బిహేవ్ చేస్తే ఏటీసీ కేసు పెడతాను, నువ్వు ఈటీసీ కేసు పెట్టుకో, క్రిమినల్ కేసు పెట్టుకో, ఆడపిల్లలకి కదా, I will accept. అంటే నేను ఆడపిల్లని కాదా? అలా అనడం లేదు రెంజల్లు, నువ్వు నా కోసం రాలేదా? ఈరోజు మేడం బర్త్డే పార్టీ ఉంది, నేను అందుకే వచ్చాను తెలుసా? ఓ అందుకే వచ్చావా? నువ్వు నా కోసం రాలేదంటున్నావు అంతేనా? అంతే, నేను మేడం బర్త్డేకే వచ్చాను అంతేనా? అయితే నేను వెళ్ళిపోయినా పర్వాలేదా అని సీతను అంటుంటే వెళ్ళిపో అని అంటూ ఉంటుంది. అయితే నేను వెళ్ళిపోతాను మరి, నువ్వైతే నా కోసం రాలేదు కదా అని సీతను అంటుంటే సరే నేను వెళ్ళిపోతున్నాను. ఏయ్ సీతన్ వెళ్ళిపోతున్నావేంటి అని అంటుంటే నువ్వే కదా అన్నావు నా కోసం రాలేదని, మరి నువ్వు నా కోసం వచ్చావా? నువ్వు మీ అక్కల కోసమే కదా ఈ బర్త్డే పార్టీ చేస్తున్నావు. అయితే ఏంటి, మనము ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్తే అక్కడ ఫంక్షన్కి వెళ్తే నార్మల్గానే ఉంటుంది, కానీ అక్కడ ఒక లవర్ ఉంటే అది ప్రత్యేకంగా ఉంటుంది. నువ్వు కూడా అలానే వచ్చావు కదా, నాకు తెలుసు అని అంటుంటే నువ్వు భలే కనిపెట్టావు, నీకోసం ఒక గిఫ్ట్ తెచ్చాను. ఏంటా గిఫ్ట్? ముందు నువ్వు కళ్ళు మూసుకో, నీకు ఇస్తాను. ఏంటి కళ్ళు మూసుకోవాలా? నన్నైతే ఏం చేయవు కదా అని అంటుంటే ఏయ్ నిన్నేం చేస్తాను ఏమో అని అంటుంటే వామ్మో నా మీద భలే నేరాలు వేసేలా ఉన్నావే, ముందైతే నువ్వు కళ్ళు మూసుకోవమ్మా నీకైతే గిఫ్ట్ ఇస్తాను అని అంటుంటే సరే కళ్ళు మూసుకుంటాను, ఆ గిఫ్ట్ ఏదో త్వరగా ఇవ్వు, అక్కడ మా అమ్మ నా కోసం వెయిట్ చేస్తూ ఉంది, మా అమ్మని చూసుకోవడానికి కుట్టి అక్క మీ అమ్మ కుట్టి అక్క వాళ్ళ అమ్మ ఉన్నారు, నువ్వేం కంగారు పడకు అని అంటుంటే సరే కళ్ళు మూసుకుంటాను, ఆ గిఫ్ట్ ఏదో త్వరగా ఇవ్వు అని చెప్పి కళ్ళు మూసుకుంటూ ఉంటుంది చైత్ర. ఇక వెంటనే సీతన్ గిఫ్ట్ తీసి కళ్ళు ఎదురుగా పెట్టి వెంటనే కళ్ళు తెరువు అని చెప్తూ ఉంటాడు. ఈ బాక్స్ ఏంటి అని చెప్పి అనగానే తీ రెంజళ్ళు అని చెప్పి అనగానే వెంటనే చైత్ర బాక్స్ ని ఓపెన్ చేస్తూ ఉంటుంది. గిఫ్ట్ ని ఓపెన్ చేయగానే అందులో పెన్ను ఉంటుంది. ఏంటి పెన్నా? అవును, ఇది మామూలు పెన్ను కాదు, నువ్వు రాసేటప్పుడు సువాసన వెదజల్లుతుంది. ఇది రాస్తుంటే పైన ఉన్న అక్షరాలు ముత్యాల రాసినట్టు ఉంటుంది. ఇది నువ్వు ముందుగా రాసేటప్పుడు ముందుగా మన ఇద్దరి పేర్లు రాయాలి అని చెప్పి అంటుంటే అవునా, ఎలా రాయాలి, ఏమని రాయాలి? సీతంలో సి అని చెప్పి ఇద్దరు పేర్లు కలిపి రాయి. అవునా, రాస్తాను, కానీ ముందైతే నాకు నువ్వు I love you చెప్పలేదు కదా. చెప్తాను, అందులో ఏముంది, దానికి ఒక ప్రత్యేకమైన ఏర్పాటు చేయాలని చెప్పాను కదా, ఎప్పుడైతే ఏముంది ముందైతే చెప్పు అని అంటుంటే సరే చెప్తాను, మనమైతే ముందు ఇక్కడే ప్రపోజ్ చేసుకుందాం అని చెప్పి సీతను అంటుంటే ఇక చైత్ర అలానే సిగ్గుపడుతూ ఉంటుంది. అలా అయితే మనం ఇప్పుడు లవర్స్ కాదు, మరి ఏంటి, దానికి ఒక పేరు పెట్టాలి. ఏంటా పేరు?
ఇక అప్పుడే ఆదిత్య ఇద్దరిని చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఈ అమ్మాయి ఎక్కడుంటే సీతను అక్కడే ఉంటున్నాడు అని చెప్పి ఫోన్ కాల్ మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే ఒక్కసారిగా సీతన్ చైత్ర చేయి పట్టుకొని ఉంటాడు. ఒక్కసారిగా ఆనంది ఇద్దరిని చూసి అలానే షాకే చూస్తూ ఉంటుంది. ఇక సీతన్ చేయి పట్టుకోవడం కూడా చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆనంది సీతన్ అని చెప్పి గట్టిగా పిలుస్తూ ఉంటే చైత్ర వెంటనే చేయిని గట్టిగా విడిపించుకుంటూ ఉంటుంది. మీరిద్దరు ఇక్కడేం చేస్తున్నారు? అక్క నేను పూల పూల కోసం వచ్చానక్క. హాయ్ మేడం, గుడ్ మార్నింగ్ అని అంటుంటే ఇప్పుడు టైం ఎంత అయింది? అది సారీ మేడం, గుడ్ ఈవినింగ్ అని చెప్పి ఇక చైత్ర అంటుంటే సరే కానీ అమ్మ ఎక్కడుంది అని అంటుంటే అమ్మ మీ అమ్మ దగ్గర ఉంది అని చెప్పి అంటుంటే అవునా, ఉంటే నో ప్రాబ్లం, అమ్మ మంచిగా చూసుకుంటుంది అని చెప్పి ఇక ఆనంది అంటుంటే వచ్చి ఎంతసేపు అయింది అని అంటుంటే ఇందాకే వచ్చారు ఆనంది అక్క, ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. అంటే నువ్వు ఫిఫ్టీన్ మినిట్స్ అంటే నువ్వు ఫిఫ్టీన్ మినిట్స్ చైత్రతోనే ఉన్నావన్నమాట. లేదక్క నేను ఫిఫ్టీన్ మినిట్స్ లేను, ఓన్లీ చూశానంతే. సరే కానీ అక్కడ పార్టీ ఏర్పాటు చేస్తున్నారు, కిందికి వెళ్దాం పదండి అని చెప్పి అంటుంటే ఇక ఇద్దరు అలానే కన్ఫ్యూజ్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక ఆనంది వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ పూర్ణిమ టెన్షన్ పడుతూ అలానే కూర్చొని భయపడుతూ ఉంటుంది. ఇక పద్మమ్మ కనీసం కూల్ డ్రింక్ తాగకుంటే ఎలా అమ్మా, కూల్ డ్రింక్ తాగండమ్మా అని పద్మమ్మ అంటుంటే ఇక వెంటనే కూల్ డ్రింక్ తీసుకొని పూర్ణిమ తాగుతూ ఉంటుంది. అవునమ్మా మీ బిడ్డ పెళ్ళిడికి వచ్చింది కదా, సంబంధాలు ఏమైనా చూస్తున్నారా అని ఒక్కసారిగా అనడంతో వెంటనే పూర్ణిమ తాగుతున్న కూల్ డ్రింక్ ని వెంటనే ఆపేస్తూ ఉంటుంది. అది తను ఇంకా చదువుకుంటుంది కదా, ఇప్పుడే పెళ్ళేందుకని. పిల్లలు అలానే అంటారమ్మా, మనం వాళ్ళకి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి, ఇక్కడ మాకు ఎవరు తెలియదు, మాకు ఎవరు చుట్టాలు కూడా లేరు అని పూర్ణిమ అంటుంటే పర్లేదమ్మా నాకు మంచిగా తెలిసిన వాళ్ళు ఉన్నారు, మా అన్నకు చెప్తే ఊరిలో మంచి సంబంధం చూస్తారు, ఫోటో పంపిస్తే మంచిగా సెలెక్ట్ చేసుకొని పెళ్లి ఖాయం చేసుకోవచ్చు అని అంటుంటే ఇక ఏం మాట్లాడకుండా పూర్ణిమ అలానే ఉంటుంది. నువ్వు కూల్ డ్రింక్ తాగమ్మా అని చెప్పి అంటుంటే ఇక అలానే కూల్ డ్రింక్ తాగుతుంటే అవును మీ బిడ్డ పెళ్లి గురించి మీ ఆయన ఏం ఆలోచించడా అని అంటుంటే ఒక్కసారిగా మళ్ళీ కూల్ డ్రింక్ తాగుతున్న పూర్ణిమ వెంటనే ఆపేస్తూ ఇక కూల్ డ్రింక్ చీర మీద పడిపోతూ ఉంటుంది. అయ్యో అమ్మ నేను ఏదో అలానే మాట్లాడేస్తాను, జ్యూసు చీర మీద పడింది కదా వెంటనే కడిగేసుకో అమ్మా, అక్కడ ఉన్న దగ్గర నాలాలు ఉన్నాయి అక్కడ కడిగేసుకో, నేను రానా అని అంటుంటే పర్లేదు నేను వెళ్తాను అక్కడే ఉన్నాయి అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది పూర్ణిమ. అక్కడ ఉన్న నల్లల దగ్గర నీళ్లు తో చీరని కడిగేసుకుంటుంది. ఇక ఇక్కడ శశికాంత్ పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక కూల్ డ్రింక్ తాగుతూ డాన్స్ చేస్తూ ఉంటే ఇక సునంద వెంటనే అక్కడికి వచ్చి, ఏంటి మీరు చాలా హుషారుగా ఉన్నారు, డాన్స్ కూడా చేస్తున్నారు, ఏంటి కదా అని అంటుంటే, అయినా ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు చేస్తాం సునంద, నాకు పార్టీకి ఎంజాయ్ చేయాలని ఉంది అందుకే చేస్తున్నాను. అంతేనా, గతంలో మీరు ఏదైనా పోగొట్టుకుంది ఇప్పుడు మీకు దొరికింది అన్నట్టుగా చేస్తున్నారు అనేసరికి ఒక్కసారిగా శశికాంత్ వెంటనే డాన్స్ ని ఆపేసి అలానే చూస్తుంటారు. గతంలో మీరు ఏమైనా పోగొట్టుకున్నారా, మీకు అది ఇప్పుడు దొరికిందా అని అంటుంటే, అదేంటి సునంద అలా అంటావు, అదేం లేదే, నా గతం గతం గతమే, నా భవిష్యత్తు మాత్రం నాది, నేను భవిష్యత్తు గురించే ఆలోచిస్తాను అంతే. బేరర్ ఈ జ్యూస్ తీసుకొని వెళ్ళు. సునంద నేను ఇప్పుడే ఫ్రెండ్కి కాల్ చేసి వస్తాను అని చెప్పి ఇక ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తూ ఉంటాడు. ఇక ఇక్కడ పూర్ణిమ కడిగేసుకుంటూ ఉంటుంది చీరని. శశికాంత్ అందరితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఎదురుగా ఉన్న పూర్ణిమని చూస్తూ ఉంటాడు. ఇదేంటి పూర్ణిమ ఇక్కడ ఉంది, ఇక్కడికి ఎందుకు వచ్చింది, నా కోసమే వచ్చిందా అని చెప్పి ఇక పూర్ణిమ దగ్గరికి మెల్లగా వెళ్తూ ఉంటాడు. ఇక పూర్ణిమ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా పూర్ణిమ శశికాంత్ని చూసి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. పూర్ణి నువ్వు ఇక్కడికి వచ్చావా, నా కోసం వచ్చావా అని చెప్పి అంటుంటే ఇక ఏం మాట్లాడకుండా పూర్ణిమ అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది సునంద దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు పార్టీ మొదలు పెడదామా, పార్టీ స్టార్ట్ లోనే ఉంది కదా ఆనంది, అదే కేక్ కట్ చేసే ముందు ఆదిత్య గారు భార్యాభర్తల బంధం గురించి ఆప్యాయత గురించి మాట్లాడాలని అనుకుంటున్నారు, అది మీ నుంచే మొదలు పెడదామని అన్ అంటున్నారు, అందుకే మిమ్మల్ని పిలవడానికి వచ్చాను అని అంటుంటే, అవును ఆనంది నువ్వు చెప్పింది కరెక్టే, ఈ విషయానికి మీ మామయ్య గారు పర్ఫెక్ట్, వెంటనే ఆయన నేను పిలుచుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అంతా వెతుకుతుంటే ఒక దగ్గర పూర్ణిమ శశికాంత్ని చూసి ఒక్కసారిగా షాక్ అయి ఏవండి అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. వెంటనే శశికాంత్ దగ్గరికి వచ్చి కోపంగా ఇద్దరిని చూస్తూ ఉంటుంది. మీరు చేస్తున్న పని ఇదా, ఇందాక నేను అడిగిన దానికి మీరు ఎందుకు సమాధానం చెప్పలేదు, మీరు గతంలో ఏవైనా పోగొట్టుకున్నారా, ఇప్పుడు దొరికిందా అనదానికి సమాధానం ఎందుకు చెప్పలేదో నాకు ఇప్పుడు అర్థమైంది. అది కాదు సునంద, నేను చెప్పేది విను, మీరేం చెప్పకండి, నాకు పూర్తిగా అర్థమైంది, మీరు ఎందుకు ఎంజాయ్ చేస్తున్నారో ఎందుకు ఇక్కడికి వచ్చారో అర్థమైంది. దీన్ని నేను చంపేస్తాను, దీన్ని నేను చంపేసి నా సవితి పూర్ణి వదిలించుకుంటాను అని చెప్పి ఇక వెంటనే పూర్ణిమని గొంతు పట్టుకోబోతూ ఉంటే వెంటనే పూర్ణిమ భయపడుతూ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉంటుంది.
నాకు అర్థమైంది, మీరేం చెప్పకండి. ఇక కోపంగా నేను ఇక బతకను, నేను చచ్చిపోతాను అని చెప్పి ఇక సునంద అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఇక శశికాంత్ ఆగు సునంద, నేను చెప్పేది విను అని చెప్పి ఇక సునంద వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక ఇక్కడ చైత్ర వెళ్ళిపోతూ ఉంటే సీతను వెంటనే చైత్ర వెనకాల వచ్చి రెండు జల్లు అలా వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పి అంటుంటే నేను వెళ్ళాలి, అక్కడ మా అమ్మ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. వెళ్తూలే కానీ నేను నీకు ప్రపోజ్ చేద్దామని అనుకుంటున్నాను. ఏంటి ఇక్కడ? అవును ఇక్కడ ఎవరైనా చూస్తే బాగుంటుందా అని చైత్ర అంటుంటే పర్లేదు మనం ఎక్కడ చేస్తే ఏంటి అని చెప్పి అంటుంటే ఇక వెంటనే ముందు నువ్వే స్టార్ట్ చేయి అని అంటుంటే నువ్వే అబ్బా ఆడవాళ్ళకి సిగ్గు ఎక్కువ తెలుసా, సరే అయితే నేనే స్టార్ట్ చేస్తాను, స్టార్ట్ చేసే ముందు నాకు ఒక ముద్దు పెడతావా ఏంటి, నువ్వు నాకు ఇంకా ప్రపోజ్ చేయలేవు, I love you అని చెప్పనే లేదు, అప్పుడే నీకు ముద్దు కావాలా, తర్వాత ఇస్తానులే, ఎప్పుడు ఇస్తే ఏంటి ఇప్పుడే ఇవ్వు అని దగ్గరికి వస్తుంటే ఏయ్ రోమియో దగ్గరికి రావద్దు అని అంటుంటే సరేలే నేను నీకు ప్రపోజ్ చేస్తాను అని చెప్పి ఐ అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక ఆనంది సీతన్ అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు మన ప్రేమకి డిస్టర్బెన్స్ వస్తుంది, ఎప్పుడు ఇలానే వస్తుంది, ఏం చేద్దాం అని అంటుంటే ఇప్పుడు మనం ఏం చేయలేము, అక్కడ నా కోసం పూరి వెయిట్ చేస్తూ ఉంటుంది, అక్కడ పూరిని నేను మేడం గారికి పరిచయం చేయాలి, పూరి ఆనందపడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇక్కడ భయపడుతూ టెన్షన్ పడుతూ పూర్ణిమ ఒక దగ్గర నిల్చొని ఉంటుంది. వామ్మో నేను ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండను అని చెప్పి ఇక వెళ్తూ ఉంటే అయ్యో చైత్ర అని చెప్పి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ చైత్ర పూర్ణిమ కోసం అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. అక్కడ హాల్లో లేదు, పూరి పైన లేదు, ఎక్కడ ఉంది అని అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. ఒక్కసారిగా పూర్ణిమ గోడ దగ్గర నిల్చోవడం చూసి పూరి నువ్వు ఇక్కడ ఉన్నావా అని అంటుంటే చైత్ర నువ్వు ఇలా రా అని చెప్పి వెంటనే చేపట్టి లాగుతూ ఉంటుంది. మనం వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళాలి అని అంటూ ఉంటే ఏంటమ్మా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాలా ఎందుకమ్మా అని అంటుంటే నాకు అవన్నీ తెలియదు, మనమైతే ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకూడదు, వెంటనే వెళ్ళాలి అని అంటుంటే ఏంటమ్మా నువ్వు అలా వణికిపోతున్నావు ఏమైందమ్మా అని అంటుంటే ఏం లేదు నాకు తలనొప్పి వస్తుంది, తల బద్దలైపోతుంది అని అంటుంటే తలనొప్పి వస్తుందా, నేను టాబ్లెట్ తెప్పిస్తాను, నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో. లేదు నేను ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండను, నువ్వు వస్తావా రావా అది చెప్పు. అది కాదమ్మా అక్కడ ఇంకా పార్టీ స్టార్ట్ కాలేదు, ఇంకా బర్త్డే కేక్ కట్ చేయలేదు, అవన్నీ నువ్వు చూసుకో, నేనైతే వెళ్తున్నాను, నిన్నెలా ఒంటరిగా వదిలేస్తానమ్మా, అయితే నువ్వు కూడా నాతో పాటు రా అని అంటుంటే సరేలేమ్మా ఇప్పుడు నువ్వు వెళ్ళాలి అంతే కదా, వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక ఇక్కడ సునంద మీరు కావాలని చేస్తున్నారు, ఈ పార్టీకి ఎంత ధైర్యం ఉంటే మీరు దాన్ని పిలుస్తారు? ఆ రోజు దాన్ని చంపేసి ఉంటే పీడ వదిలిపోయేది. ఈ రోజు నాకు సవితి పోరు ఉండేది కాదు. ఒకసారి మోసపోయాను, రెండోసారి కూడా నేను మోసపోదలుచుకోలేదు. అది కాదు సునంద, నేను చెప్పేది విను, మీరేం చెప్పకండి. మీరు దానిని ఎంత ధైర్యం ఉంటే ఇంటికి పిలుస్తారు అని అంటుంటే నేను పూర్ణిమని ఇంటికి పిలవలేదు, నాకు తెలియదు అని అంటుంటే అయితే మీరు పూర్ణిమని ముందుగా కలిసారా లేదా అది చెప్పండి అని అంటుంటే ఏం మాట్లాడకుండా అలానే చూస్తుంటాడు. చెప్పండి కలిసారా లేదా అని అంటుంటే మీరు ఇలా చెప్పారు, నా మీద ఒట్టేసి చెప్పండి, ఒట్టేసి అబద్ధం చెప్తే నేను చచ్చినట్టే లెక్క, చెప్పండి అని అంటుంటే అవును కలిశాను అని అంటూ ఉంటాడు. మీరు దాన్ని ఎక్కడ కలిశారు మొదటిసారి అని అంటుంటే మార్కెట్లో. మీరు ఎప్పుడు మాట్లాడుకున్నారు అని అడుగుతూ ఉంటే ఇక గార్డెన్లో అని చెప్పి అంటూ ఉంటే ఇక షాక్ చూస్తూ ఉంటుంది సునంద.